hanuman పుట్టినరోజుని మనం హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. ఈరోజు హనుమంతుని పూజించడం వల్ల కష్టాలు తొలగిపోయి శాంతి సమృద్ధి లభిస్తుందని నమ్ముతారు. హిందూ పురాణాల కథనం ప్రకారం పుంజికస్థల అనే అప్సరస అంజనా అనే వానరకాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను వివాహం చేసుకొనెను. ఆ తరువాత ఆమె గర్భం దాల్చి శివాంశ సంభూతుడైన శ్రీ anjeneya స్వామికి జన్మనిచ్చింది. చెడుపై విజయం సాధించి రక్షణ కల్పించే సామర్థ్యం ఉన్న దేవతగా హనుమంతుణ్ణి పూజిస్తారు. ఆ రోజు భక్తులు హనుమాన్ చాలీసా మరియు రామాయణం వంటి హిందూ గ్రంథాలను చదువుతారు. భక్తులు దేవాలయాలు సందర్శించి హనుమంతుని మూర్తి నుండి వారి నుదుటిపైన సింధూరాన్ని పూసుకుంటారు. ఈ హనుమాన్ జయంతిని ఏడాదికి రెండుసార్లు జరుపుకుంటారు. ఒకటి చైత్ర పూర్ణిమ రోజున, రెండు కార్తీక చతుర్దశి రోజున. చైత్ర పూర్ణిమ రోజున హనుమంతునికి రెండవ జన్మ లభించింది కనుక ఈ రోజున అతని విజయ అభినందన మహోత్సవంగా జరుపుకుంటారు. కార్తీక చతుర్దశి రోజున సీతాదేవి హనుమంతుడికి అమరత్వం అనే వరం ఇచ్చింది. అందుకే హనుమాన్ జయంతిని రెండోసారి జరుపుకుంటారు. ఇది ఫ్రెండ్స్ మన హనుమాన్ జయంతి గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.